77.29 కోట్ల అభివృద్ధి పనులకు పెమ్మసాని శంకుస్థాపన చేశారు. రహదారులు, సీసీ డ్రైన్ల నిర్మాణాలకు ఏర్పాట్లను వేగవంతం చేశారు. వైసీపీ హయాంలో వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయాయని, కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక్కొక్కటిగా గాడిన పెడుతూ వస్తున్నామని, అందులో భాగంగానే 46, 47 డివిజన్లలో 77.29 కోట్ల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశామని గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. 46వ డివిజన్లోని నగరాలు ప్రాంతంలో ఉన్న హాసిని ఇన్ఫ్రా రహదారికి ఇరువైపులా సీసీ డ్రైన్ల నిర్మాణంతో పాటు రహదారి నిర్మాణ నిమిత్తం 45.69 లక్షల అంచనా విలువలతో, అలాగే 47వ డివిజన్లోని గోరంట్లలో గల కమ్మరి బజారు ప్రాంతంలో సీసీ డ్రైన్లు, సీసీ రహదారుల నిర్మాణ నిమిత్తం 1.13 కోట్ల అంచనాలతో నిర్మాణాలకు గాను పెమ్మసాని స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ సుమారు 240 పనులకు గాను 77.29 కోట్లతో గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మంజూరు చేయించామని చెప్పారు. అలాగే గుంటూరు శివారు ప్రాంతాల్లో ప్రధాన సమస్య అయిన తాగునీటి సమస్యను కూడా త్వరలోనే పరిష్కరిస్తామని, ఏ ఇతర సమస్యలు ఉన్నా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే రాబోయే 6 నెలల్లో చేపడతామని పెమ్మసాని తెలిపారు. ఈ కార్యక్రమంలో లిడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యాలరావు, జనసేన జిల్లా అధ్యక్షుడు గాద వెంకటేశ్వరరావు, పత్తిపాడు నియోజకవర్గ Janasena incharge Korrapati Nageswararao, deputy mayor Sheikh Sajeela, స్థానిక కార్పొరేటర్ నూకవరపు బాలాజీ, వేములపల్లి శ్రీరామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.